జై శ్రీమన్నారాయణ. మనము శ్రీ మహాకవి పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతంను పారాయణం చేస్తున్నాము. దశమస్కందంలో ఉన్నాము. నిన్న మనము భృగు మహర్షి విష్ణు యొక్క ప్రాశస్త్యాన్ని తెలిపే ఘట్టాన్ని చూశాము. అదేవిధంగా అర్జునుడు శపథం చేస్తాడు, విప్రసుతులను తీసుకువస్తా అని. అర్జున్ యొక్క గర్వభంగాన్ని ఈరోజు చూద్దాము. అదేవిధంగా శ్రీకృష్ణుడు మృతులైన విప్రసుతులను తెచ్చుట అనే ఘట్టాన్ని కూడా చూద్దాము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. బ్రాహ్మణుడు శ్రీకృష్ణుని దగ్గరికి వెళ్ళి అంటున్నాడు, చూద్దాము. దేవా, అర్జునుడనే పౌరుషహీనుడు పలికిన వృథా ప్రలాపాలు నమ్మి పుత్రుణ్ణి పోగొట్టుకున్న మూర్ఖుణ్ణి. నా అంత అమాయకుడి భూలోకంలోనే ఉండడు. ఈ సమస్త విశ్వం యొక్క ఉత్పత్తికి గాని, మనుగడకు గాని, నాశనానికి గాని ప్రధాన కారకుడవైన నీవు నా ఆపదను ఆపలేక మౌనం వహించి చూస్తూ ఉంటే ఒక మానవ మాత్రుడు నన్ను రక్షించగలడా? ఎక్కడి పాండురాజు తనయుడు? అతడొక విల్లు ధరించిన విలుకాడా? ఇతగాడికి బలముందా? అతని చేతిలోనిది గాండీవమా? ఆ వీరుడికి దివ్య అస్త్రాలు కూడా తెలుసా? అతని పౌరుషాన్ని ఏమనాలి కృష్ణ? ఆ భూసురుడు అర్జునుణ్ణి చూసి ఏమాత్రం భయపడకుండా నిందించాడు. అర్జునుడు ఆ మాటలన్నీ విని భరించలేక విసుగుతో, కోపంతో తన దివ్య మహిమ వల్ల యమరాజు నివాసానికి వెళ్ళాడు. యమలోకానికి వెళ్ళిన అర్జునుడికి అక్కడ ఆ విప్రుని పుత్రులు లేరని తెలిసింది. వెంట వెంటనే ఇంద్రలోకానికి, అగ్నిలోకానికి, నిరృతిలోకానికి, వరుణలోకానికి, వాయులోకానికి, కుబేరలోకానికి, ఈశానుని లోకానికి వెళ్ళి ఆయా లోకాలన్నీ వెతికాడు. ఆ లోక నాయకుల భవనాలను పరిశీలనగా చూశాడు. కానీ ఎక్కడా ఆ బ్రాహ్మణుని పుత్రులు కనిపించలేదు. ఆ తరువాత మానవ లోకంలో వెతికాడు. మృత శిశువులు కనపడకపోవటంతో దేవ, యక్ష, కింపురుష, నాగ, రాక్షస, సిద్ధ, సాధ్య, గరుడ, గుహ్యక, పిశాచ లోకాలన్నీ వెళ్ళి అందరి నివాసాలలోనూ పరికించి మరీ చూశాడు. ఆ విప్రపుత్రులు ఎక్కడికి వెళ్ళారో, ఏ లోకంలో ఉన్నారో తెలుసుకోలేకపోయాడు అర్జునుడు. తాను చేయవలసిన ప్రయత్నం అంతా చేసినా కూడా లాభం లేకపోవడంతో అర్జునుడు తిరిగి భూలోకానికి వచ్చి తన శపథం నెరవేరని కారణం వల్ల అగ్ని ప్రవేశం చేయడానికి పూనుకున్నాడు. ఆ విషయమంతా తెలుసుకున్న శ్రీకృష్ణుడు అర్జునుణ్ణి అగ్ని ప్రవేశం చేయకుండా ఆపి, ఆ విప్రపుత్రులను నీకు చూపిస్తాను, నాతో రమ్మన్నాడు.
రత్నకాంతులతో బహుసుందరంగా ప్రకాశిస్తున్న బంగారు రథాన్ని సూర్య భగవానుడు ఉదయ పర్వతాన్ని ఎక్కుతున్నాడా అన్నట్లు శరీర కాంతులు దిగంతాల వరకు వ్యాపించి తేజరిల్లే విధంగా ఉన్న శ్రీకృష్ణుడు అధిరోహించాడు. బ్రాహ్మణ పుత్రులను వెదికి తీసుకురావాలనే ఆలోచనతో కృష్ణుని ఆదేశానుసారం అర్జునుడు కూడా రథమెక్కాడు. ఆ విధంగా బయలుదేరిన కృష్ణార్జునులిద్దరూ నగరాలతో, దుర్గాలతో, అడవులతో, పల్లె సీమలతో, పర్వతాలతో, పట్టణాలతో, నదులతో, సరస్సులతో నిండి ఉన్న భూమినంతటినీ దాటారు. సముద్రాలు 7 దాటేశారు. ద్వీపాలు, కుల పర్వతాలు దాటారు. మేరు పర్వతాన్ని కూడా దాటి రథం వాయువేగంతో వెళుతున్న సమయంలో మహా అంధకారంతో నిండి ఉన్న ప్రదేశాన్ని సమీపించారు కృష్ణార్జులు. సాహసోపేతులై ముందుకు ప్రయాణించారు. అలా పోగా పోగా ఇంకా దట్టమైన చీకటి అలుముకొని ఉన్న ప్రదేశం తగిలింది. ఆ స్థలము మహాభయంకరంగా ఉండటంతో కన్ను పొడుచుకున్నా కానరావటం లేదు. శక్తి కోల్పోయిన గుర్రాలు దారి తప్పి నడవలేక నిలబడిపోయాయి. ఆ సమయంలో ఛేదించలేని ఆ చీకటిని ఛేదించడానికి కృష్ణుడు పూనుకున్నాడు. బాలభానుని కాంతితో సమానమైన కాంతితో ప్రకాశిస్తున్న తన చక్రాయుధాన్ని శ్రీకృష్ణుడు ఆ చీకటిని పారత్రోలడానికి పంపాడు. సుదర్శన ఆయుధం వెళ్ళి ఆ చిమ్మ చీకటినంతా నరికివేస్తూ చిందరవందర చేసి ఇరు ప్రక్కలకు నెట్టివేస్తూ అప్రతిమానమైన తన తేజస్సుతో ముందరికి అతివేగంగా దారి చూపిస్తూ వెళుతూ ఉండగా ఆ మార్గంలో నుంచి తమ రథాన్ని వేగంగా నడిపించుకుంటూ వెళ్ళి శ్రీకృష్ణార్జులు ఆ చిమ్మ చీకటిని దాటారు. వారి ముందు దివ్య తేజస్సు మిరుమిట్లు గొలిపేటట్లు సాక్షాత్కరించింది. భూమి ఆకాశాలు నిండిపోతూ కోటి సూర్య ప్రభలతో వెలిగిపోతున్న ఆ కాంతిని చూసి భయపడి అర్జునుడు కళ్ళు మూసుకున్నాడు. మరికొంత దూరం భయం భయంగానే వెళ్ళారు. తరువాత వారు గాలి విపరీతంగా వస్తున్న కారణం చేత అలలు తీవ్రంగా అటు ఇటు కొట్టుకుంటూ ఉన్న మహాగంభీరమైన జలంలోకి ప్రవేశించారు. ఆ నీటి యొక్క మధ్య భాగంలో కోటి సూర్యకాంతులతో తేజరిల్లుతున్న ఒక దివ్య భవనము కృష్ణార్జులకు గోచరించింది. ఆ మహాభవనము సుందరమైన దివ్యమణులతో, చిత్రాతి చిత్రమైన వేలాది బంగారు స్తంభాలతో, వ్రేలాడుతున్న అందమైన రత్నమాలికలతో, సూర్యచంద్ర కిరణాలకు ప్రవేశయోగ్యం కాని అనంతమైన తేజస్సుతో ఎల్లప్పుడూ సకల సంపదలను ప్రసాదిస్తూ మోక్ష మార్గాన్ని నిర్దేశిస్తూ సాటిలేని వైభవంతో అత్యున్నతంగా భాసిస్తూ అవ్యయమై యోగీశ్వరులకు ప్రవేశాన్ని కల్పిస్తూ పరమభక్తులకు నివాస స్థానమై అత్యద్భుతంగా దర్శనమిచ్చింది. శరత్కాల చంద్రుని వెన్నెల వలె కర్పూరంలాగా మంచు మాదిరి ముత్యం వంటి తెల్లని దేహ కాంతితో మెరిసిపోతున్న మెరిసిపోతున్న ఆదిశేషుణ్ణి చూశారు కృష్ణార్జులు. ఆ దివ్య భవనంలో ఆదిశేషుడు తుమ్మెదల వంటి నల్ల కలువలాంటి ఇంద్రనీల మనుల వలె నిగనిగని కాంతులతో మెరిసిపోతున్న అనేక కంఠాలతో ఒప్పుతున్నాడు. సూర్యదేవుని అరుణకాంతి వంటి కాంతితో ప్రకాశిస్తున్న పద్మరాగ మనులను పడగలపై కలిగి విషధూమాన్ని వెలిగ్రక్కే నాలుకలతో అగ్ని జ్వాలల కన్నా మిక్కుటమైన వేడివేడి చూపులతో పెద్ద వెండి కొండలాగా వెలిగిపోతున్న ఆ సహస్ర పనీంద్రుణ్ణి తనివితీరా చూశారు. ఆ శేషతల్పం పైన చక్కగా కూర్చొని ఉన్న పుండరీకాక్షిని దర్శిస్తూ ఆ దేవదేవుణ్ణి సన్నిధానం చేరారు కృష్ణార్జునులు. ఆ శ్రీమన్నారాయణుడు నీలమేఘం వంటి శ్యామల వర్ణంతో శోభాయమానంగా ఉన్నాడు. తనను ఆశ్రయించి ఉన్న భక్త జనులను సంరక్షిస్తూ సంతుష్టాంతరంగుడై వెలిగిపోతున్నాడు. సనక సనందనాది మహర్షుల హృదయ పద్మాలలో నిలిచిపోయే తుమ్మెదలాగా విరాజిల్లుతున్నాడు. చంద్రవదనుడుగా, సకలలోక సుప్రసిద్ధ చారిత్రకుడుగా, లక్ష్మీదేవి హృదయ పద్మాన్ని వికసింపజేసేవాడుగా, సంపత్కరుడుగా, పీతాంబరధారిగా, వివిధములైన ఆభరణాలతో, కుండలాలతో, భుజకీర్తులతో, మణిమకుటంతో, రత్నాలతో కూర్చిన కాలి అందెలతో, వజ్రపు టుంగరాలతో కమలాక్షుడు దేదీప్యమానంగా దివ్య తేజస్సుతో ప్రకాశిస్తుండటం వారిద్దరూ కనులార చూశారు. ఆ శ్రీహరి సంసార సాగరాన్ని ఇంకింపజేసేవాడు, భక్త అగ్రగణ్యులను పోషించడమే కర్తవ్యంగా పెట్టుకున్నవాడు, సనందనుడు మొదలైన మునుల చేత సేవింపబడుతున్నవాడు, సంతోషంతో నిండిన హృదయ కమలం కలవాడు, భూదేవి శ్రీదేవులతో కూడి ఉన్నవాడు, నారద మహర్షి గానామృతం చేత సంతుష్టి చెందిన మనస్సు గలవాడు, అవ్యయుడు, పాపరహితుడు, అనంతుడు, అప్రమేయుడు, ఎవరి చేత జయింపబడనివాడు, అవికారుడు, ఆది మధ్యంతాలు లేనివాడు, భవదూరుడు, కరుణాసముద్రుడు, అచ్యుతుడు, మహానుభావుడు, పరమపురుషుడు, పురుషోత్తముడు, సృష్టి స్థితిలయకారుడు, జ్ఞానరూపుడు, అష్టభుజుడు, శ్రీవత్సలాంఛనుడు, కౌస్తుభమణి విరాజితుడు, శంఖచక్రాది ఆయుధాలతో ప్రకాశిస్తున్నవాడు, సమస్త శక్తుల చేత కొలవబడుతున్నవాడు, బ్రహ్మదేవుని జనకుడు అయిన విష్ణుమూర్తిని చూసి కృష్ణార్జునులు సాష్టాంగ నమస్కారం చేశారు. రెండు చేతులు జోడించి సద్భక్తితో ఆ పరంధాముణ్ణి స్తుతించారు. ఆ విధంగా స్తోత్రం చేస్తున్న శ్రీకృష్ణార్జునులను ఆదిదేవుడైన శ్రీ మహావిష్ణువు కరుణతో చూశాడు. చిరునవ్వులు చిందిస్తూ ఆ పురాణ పురుషుడు ఆదరంగా వారితో ఇలా అన్నాడు.
భూమాతకు భారంగా నిలిచిన దుష్ట దానవులను సంవరించడానికే మీరిద్దరూ నా అంశతో భూమిపైన నరనారాయణులుగా అవతరించారు. ధర్మాన్ని ప్రతిష్ఠించడానికి మహానిష్టతో కార్యోన్ముఖులైన మిమ్మల్ని చూడాలని ఇక్కడ ఉన్న ఈ మహర్షులందరూ కోరారు. వారి కోరిక తీర్చడానికే బ్రాహ్మణ వరుని పుత్రులను ఇక్కడకు రప్పించాము. ఆ పుత్రులను తీసుకొని వెళ్ళడానికి మీరిక్కడకు రావాలని ఈ పని చేశాము అని శ్రీమన్నారాయణుడు శ్రీకృష్ణార్జునులతో చెప్పి, ఇదిగో వీరే ఆ బాలురు, మీతో తీసుకుపోండి అని బ్రాహ్మణ పుత్రులను వారికిచ్చి వారిని సాగనంపాడు. విష్ణుమూర్తి ఆదరానికి సంతోషించిన కృష్ణార్జునులు వినయవంతులై ఆ పరమపురుషుణ్ణి పలు విధాల ప్రస్తుతించి బాలురను తీసుకొని బయలుదేరారు. శ్రీకృష్ణార్జునులు తమ మనోరథం తీరడంతో ఆ బ్రాహ్మణ బాలురను ద్వారకకు తీసుకొని వచ్చి వారి వారి వయస్సుకు రూపానికి తగినట్లుగా రూపొందించి వారి తండ్రికి అప్పగించాడు. దానితో ఆ విప్రోత్తముడు పరమానంద భరితుడైనాడు. ఆ సమయంలో పరీక్షిత్ మహారాజా, సూర్య ప్రతాపుడైన అర్జునుడు శ్రీకృష్ణుడితో కలిసి వెళ్ళి సర్వశరణ్యుడు పుండరీకాక్షుడైన శ్రీమన్నారాయణుని దర్శించి ఆ పరాత్పరుని దివ్య భవన వైభవానికి, రమణీయమూర్తి మహత్వానికి మనస్సులో ఎంతోగానో సంతోషపడ్డాడు. పదే పదే ఆ మహనీయ పరంతపుణ్ణి స్తోత్రం చేసి ఆనందించాడు. అంతేకాక విష్ణురూపుడైన కృష్ణుణ్ణి, ఆ భక్త వత్సలుణ్ణి, అనగుణ్ణి, జగదీశ్వరుణ్ణి, జయశీలుణ్ణి, కేశవుణ్ణి, పరమాత్ముణ్ణి అనేక విధాలుగా స్తుతిస్తూ ఆ భగవంతుని పాద పద్మాలకు నమస్కరించి సంతృప్తి చెందాడు. ఆ సమయంలో శ్రీహరి రూపుడైన శ్రీకృష్ణ పరమాత్ముడు ఆ అనంతుడు, ఆద్యుడు, సర్వేశ్వరుడు, అభవుడు, వేదాలలో తెలియబడేవాడు, భూసురులు మొదలైన సమస్త ప్రజలను రక్షిస్తూ వారందరికీ ఏ లోటు లేకుండా సకల ధన వస్తు వాహనాదులను సమకూర్చి ధర్మాన్ని ప్రతిష్ఠించాడు. పాపులు దుష్టులు అయిన వారిని సంవరిస్తూ పరమోత్సాహంతో మహోల్లాసంతో సర్వులకు సకల శుభాలను ప్రసాదిస్తూ తేజో విరాజమానుడై ద్వారకా నగరంలో వర్ధిల్లాడు. ప్రజలు ప్రస్తుతించే విధంగా శ్రీకృష్ణుడు వైదిక మార్గానుసారంగా తానే అనేక యజ్ఞాలు చేశాడు. ఇతరుల చేత కూడా యజ్ఞ యాగాలు చేయించాడు. దానవాంతకుడైన శ్రీకృష్ణుడు ఆనంద అనురాగాలతో సకల శుభాలతో ప్రకాశించాడు. తర్వాతి భాగంలో మనము శ్రీకృష్ణుని యొక్క మహిమలను ఇంకా చూద్దాము. చాలా అద్భుతంగా దివ్యంగా ఉంటాయి. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.